హాయ్ అండి, చూడండి ఈరోజేమి ఇటువైపు టీ పెట్టుకున్నానండి. మార్నింగ్ మార్నింగ్ 6:30 అవుతుంది. ఇటువైపు పాలు వేసుకున్నానండి. అనుకోకుండా చూడండి పాలు ఒలికిపోయేవి. ఇటువైపు ఇటువైపు పాలు ఒలికిపోయాయండి. చూడండి, పాలు ఒలికిపోతేట చాలా మంచిది. అంటే ఒలికిపోవడం అంటే మనకు తెలియకుండా మనం వేసేటప్పుడు ఒలికాయి అనుకోండి, పడిపోయాయి అనుకోండి, అగ్నిదేవుడు మనకు మంచి చేస్తారటండి. అలాంటప్పుడు ఇదిగోండి కొంచెం బియ్యం ఈ పాలు మీద అగ్నిదేవుడికి మనం పాయసం అంటే పరమాన్నం పెట్టుకున్నట్టుగండి. అది మా అమ్మమ్మ మా నానమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళండి. అలాంటప్పుడు మనం బాధపడకూడదండి, పాలు పడిపోయని బాధపడకూడదండి. ఇటువైపు పాలు వేసుకునేటప్పుడు మరి పాలు ప్యాకెట్తో అలాగా పడిపోయేవండి. ఇదిగోండి టీ పెట్టుకున్నానండి. కమ్మని టీ అండి. మార్నింగ్ మార్నింగ్ కమ్మని టీయా, చిక్కని టీయా. చూసారా మా టీయా ఎంత బాగుంది. ఎంతమంది టీ ఏంటి ఏది లేకపోయినా ఉండగలం కానీ టీ లేకపోతే ఉండలేం కదండి. అలవాటు అయిన వాళ్ళకి, అలవాటు లేని వాళ్ళకి ఏది లేదులేండి కదండి. ఇదిగోండి టీ పెట్టుకున్నాను, ఇంకా టీ మరుగుతుంది. ఇటువైపు మరి అలా పాలు ఎలాగయ్యాయండి. ఓకేనండి. హలో అండి, హాయ్ అండి. మీరు బాగున్నారండి? మీరు బాగుంటే మేము బాగుంటామండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటానండి ఈ మాలతి ఆంటీ. అలాగే ఇప్పుడు మార్నింగ్ టీను పాలు ఒలికిపోయాయి కదా చూపించాను. ఇప్పుడు మంచి కర్రీ చేస్తాను, మీకు ఇష్టం మాకు ఇష్టం ఆ కర్రీ చేస్తాను చూడండి. నా వీడియోలు కొద్దిగా చూడండి ఫ్రెండ్స్. సరే అండి, నేను ఇప్పుడు వీడియోలోకి మనం వెళ్ళిపోదామా? ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇదిగోండి టీ తాగేసాము, అయిపోయింది టీ. మార్నింగ్ టీ అయిపోయింది కదా, ఇప్పుడు 9 అవుతుంది. పాలు కూడా యాప్లకి ఇచ్చాను. ఇదిగోండి, ఈ వీడియో ఎప్పుడు వదులుతానో నాకే తెలియదు. ఈవేళ మంగళవారం అండి. ఈవేళ మంగళవారం కాబట్టి నేను చిన్న చేపలు తీసుకున్నాను. ఈ వీడియో ఎప్పుడు మీకు వదులుతానో ఆ రోజే మీరు చూడండి, సరేనండి? ఓకేనండి. ఇప్పుడు మనము నేను ఏ కర్రీ చేస్తాను, ఇంకా ఏం చేస్తాను అనేది మీరు చూడండి. ఉంటాయి 1 2 3 ఇలాగ ఐటమ్స్ ఉంటాయి. మన వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. చిన్న చేపలు కర్రీ చేస్తున్నాను చూడండి ఎలా చేస్తాను అనేది. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఇదిగోండి చిన్న చేపలు చూసారా, చెరువులోనివి చిన్న చేపలు. చక్కగా వేగిపోవాలి. నేను మామిడికాయ వేసి చిన్న చేపల కర్రీ చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్న చేపలు పురటాలు కూడా, పచ్చి పురటాలు కూడా తినేవచ్చండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్. దీనికి ఒకటి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను వేసి చూపిస్తానండి తర్వాత మీకు. ఇదిగోండి, ఒక్క టమాటా పండు వేసుకుంటున్నానండి. దీనికి కల్లుప్పు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. వేగింది కదా, ఇలాంటప్పుడు ఇదిగోండి మనం చిన్న చేపలు చక్కగా కడుక్కొని పసుపు రాసుకొని ఉంచుకున్నానండి. ఇదిగోండి, దీనికి తగిన మసాలా కారం వేసుకున్నాను. ఇదిగోండి మామిడికాయ ముక్కలండి, ఇవి ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాని మీద ఇలా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేయకూడదు, సరిపోతుంది. మూత పెట్టేసుకుంటే కొంచెంసేపు ఏం వేస్తానని చూపిస్తాను. ఇదిగోండి చిన్న చేపల కూర, పచ్చి చేపలు చిన్న చేపల కూర రెడీ అయ్యింది. ఇలాంటప్పుడు ఇదిగోండి జీలకర్ర, మెంతులు, ధనియాలు పొడి ఇది వేసుకుంటే ఈ చేపల కర్రీ ఉంటుందండి. మరి ఇంకొక విధంగా కాదు, అంత టేస్ట్ వస్తుందండి. దీనికి ఇదే టేస్ట్. మామిడికాయ ముక్కలు వేసాం కదా, ఈ మామిడికాయ ముక్కలతోని ఈ చిన్న చేపల కర్రీ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా. ఇలా కొత్తిమీర మనం అంతా ఇలాగ వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే మా ఇంట్లోనైతే ఈ చిన్న చేపల కర్రీలు చాలా ఇష్టం. మీకు ఇష్టమేనా? ఇష్టమైతే మెసేజ్ పెట్టండి ఇష్టమని. చూసారా ఫ్రెండ్స్, చక్కగా నూనె తేలిపోయింది, ఉడికిపోయింది. చూపిస్తాను మీకు. చూసారా, ఒక్క చేప కూడా ఇరగలేదు. చూసారా ఎంత బాగుందో, జ్యూసు జ్యూసీగా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మన మామిడికాయ ముక్కలు వేసి చిన్న చేపల కర్రీ. చేపల కర్రీ చూసారు కదా. మా వారు అన్నారు చేపల కర్రీ చేసాక రసం చేయమ్మా, రసం చేయు బాగుంటుంది అని అన్నారు. నేను చేయను అనుకున్నానండి, లేకపోతే చేపలు ఒక పక్క రసం ఒక పక్క మీకు నేను చూపిద్దును. కానీ మళ్ళీ ఆయన ఏంటన్నారంటే రసం చేసి కొద్దిగా అని అన్నారు ఆయన బయటికి వెళ్ళేటప్పుడు. సరే కర్రీ అయిపోయింది కదా ఇంకేముంది అని చెప్పేసి మళ్ళీ నేను రసం చేసుకున్నాను. రసం మీకు మీరు చూసేసండి, సరేనండి. ఇదిగోండి రసం చేశాను మొత్తం, అదిగోండి. ఓకేనండి, చూసారు కదా, చూడండి రసం కూడాను. సరేనండి. ఫ్రెండ్స్, చిన్న చేపల కర్రీ చేశాను కదా మామిడికాయ వేసి. మా వారు ఏం చేశారంటే రసం కూడా పెట్టు, రసం పెట్టుకుంటే దానికి బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అని అన్నారు. రసం కూడా పెట్టుకున్నాను చూడండి. మా రసం ఎలాగుందో మీరు ఒక్కసారి చెప్పండి. ఇదిగోండి మా రసం. మా వారికి రసం, మా పిల్లలకైనా మా వారికైనా చాలా ఇష్టం అండి. నేను రసం చేస్తే మాత్రం చాలా కమ్మగా ఉంటుందండి.
ఇదిగోండి, చేపల కర్రీ చేసుకున్నాను కాబట్టి రసం కూడా పెట్టేసుకున్నాను. చేపల కర్రీ పెట్టేశాను, రసం అయిపోయిందండి. ఇదండి ఈరోజు మన వీడియో. ఓకేనండి. ఇదిగోండి, యాపిల్ కోసం ఇవి బాదం పిక్కలండి. నానబెట్టిస్తే కొంచెం స్కూల్ నుంచి వచ్చి తినేస్తుంది అనమాట. బాదం పప్పు కొనేసి నేను, ఇదిగోండి, ఇదిగో చూసారా, ప్యాకెట్ ఏమి ఇందులో ఇప్పేసి ఇందులో వేస్తానండి. ఇదిగోండి, చూసారా, ఇదిగోండి. ఇప్పుడు గిన్నెలో కొద్దిగా వేసి నానబెట్టుకున్నాను అనుకో, ఈ స్కూల్ నుంచి వచ్చాక తింటుందండి. మరి వంట అవి అయిపోయాయి కదా, ఇప్పుడు ఇవి నానబెట్టుకుంటున్నాను. ఈ వీడియో ఎప్పుడు వదులుతానో నాకే తెలియదండి. సరిపోతాయండి ఇవి, ఎందుకంటే మనం రోజు కొద్ది కొద్దిగా నానబెడితే సరిపోతాయి. కొద్దిగా తింటే కొద్దిగా ఉంటాయి, తినేస్తుందిలేండి. అలాగనే నైట్ వరకు తినేస్తుంది, ఏం పర్వాలేదు. వాటర్ వేసుకుంటే ఇలా పెట్టేసామనుకోండి, చక్కగా నానిపోతాయండి. అది స్వీట్ అండి. జున్ను స్వీట్ అట. ఒక పీస్ తిన్నాను, బాగానే ఉందండి. పావు కేజీ అండి, పావు కేజీ తీసుకొచ్చాను. బేకులకి ఒక స్వీట్ ఒకరోజు, హాట్ ఒకరోజు పెడితే బాగుంటాయి కదా, అందుకని. పోపు పెట్టుకున్నానండి. కరివేపాకు, పచ్చిమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను. దేనికంటే ఇదిగోండి బెండకాయ ఫ్రై నైట్కి అనమాట. ఇది నైట్ బెండకాయ ఫ్రై, ఉదయం చిన్న చేపల కూర. బాగా వేగాలి. లేత బెండకాయలు కట్ చేసుకున్నాను. ఇది వేగింది. వేగేటప్పుడు మనము వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకున్నాను. కొద్దిగా మగ్గిపోయాక కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్, సిమ్మిలో పెట్టుకోవాలండి. సిమ్మిలో పెట్టుకుంటే చక్కగా లేత బెండకాయలు మగ్గిపోతాయి. నేను కారం వేయను, ఇది పచ్చిమిర్చి మన చెట్టులో ఉన్నాయి కదా, అవి కొంచెం ఎర్రగా అయ్యేవి, అలాంటివి వేసుకున్నాను. చాలా టేస్ట్ వస్తుంది నైట్కి ఇది. ఓకేనండి, ఇదిగోండి అయిపోయింది. నా దగ్గర కొత్తిమీర లేదండి, కరివేపాకు వేసేసుకున్నాను. అయిపోయింది. ఇదిగోండి అయిపోయింది. సూపర్ మార్కెట్కి వెళ్ళానండి, సరుకులు తీసుకొచ్చాను చూడండి. ఏమేమి తీసుకొచ్చాను చూడండి. యాపిల్ బేక్కి ఇప్పి ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్, ఇవి బిస్కెట్లే. బిస్కెట్లే ఎక్కువ బిస్కెట్లే పెడతానండి నేను. ఈ ప్యాకెట్లు అయితే అప్పుడప్పుడు కొంచెం మరీ బాగోదు కదా, ఏడుస్తుందని పెడతాను, కానీ ఎక్కువ బిస్కెట్లే. ఇదిగోండి సరుకులు, సబ్బులండి. ఇవి వాళ్ళ మమ్మీలండి. ఇది యాపిల్, ఇది నావి. ఇవి మొక్కజొన్న ఇవండి. ఇవి వేపుతాం కదా ప్యాకెట్ తీసుకున్నాను. ఎప్పుడు ఇది ఏపి మరి మీకు చూపిస్తానో నాకే తెలీదు. బిజీ బిజీ అండి కొద్దిగా. ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగోట్లేదు. ఇది మా సరుకులు అండి. అంటే సరుకులు అంటే ఇంటికి ఇవి కావండి, మామూలుగా యాపిల్ కోసము సబ్బులు ఇవి తెచ్చాను. అన్నీ ఒక డబ్బాలు ఎత్తి పెట్టుకుంటే మనకు దొరుకుతాయి. ఇలా తిప్పేస్తుందండి అన్నీ. ఇప్పేసి ఏం చేస్తుందంటే ఒకటి తింటుంది, ఒకటి తిని వదిలేస్తుంది, ఒకటి తిని వదిలేస్తుంది అనమాట. ఇది ఈవినింగ్ 6 గంటలకండి, 6 అయ్యింది. చూడండి అలాగే ఎండ ఎండ ఎండ, విపరీతమైన ఎండ అండి. సబ్బులున్న ప్యాకెట్లు ఈ ప్యాకెట్లు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అండి. ఇది ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఈ సబ్బులు కబోర్డ్లో పెట్టేస్తాను. ఇక్కడ పెట్టేస్తానండి. ఇలా పెట్టేసుకుంటే ఇలాంటివి బాగానే తినేస్తారు పిల్లలు. బిస్కెట్ తినమంటే కొద్దిగా గోల పెడతారు. ఇలాగ ఉందండి, పెట్టేసాను. పాత ఒకటి ఉంది, అందులో ఒక్కటే ఉందండి, అందుకే మళ్ళీ తీసుకున్నాము. ఈ రోజంతా ఇదే పని అండి. మార్నింగ్ నుంచి లేచి నుంచి ఎంత తలనొప్పి అనే మరి ఒక రోజు పడుకునే రెండు రోజులు తప్పదు. పడుకున్నాను అవ్వదండి మరి యాపిల్ కోసం అవ్వదు. యాపిల్కి ఒంటిపూట స్కూలే కాదని నేను అనలేదు, కాకపోతే ఇంటికి రాదండి యాపిల్. ఈవినింగ్ 4 గంటల వరకు మళ్ళీ అక్కడ ఉంటుందండి, అంటే ట్యూషన్ ఉంటుంది స్కూల్లోన. 4కి వచ్చాక మళ్ళీ 6 గంటలకి మళ్ళీ ట్యూషను. కాబట్టి నాకు క్యారేజ్ నేను కట్టవలసిందే, నాకు ఒంటిపూట పడని ఏం లేదు. ఇది ఎప్పుడో ఒకరోజు వేపుకుందాంలేండి ఈ ప్యాకెట్. చూద్దాం, నేను ఎప్పుడు వేపలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడైనా కొనేస్తాను కానీ వేపలేదు. తీసుకుందాం. కర్రీ ఇగో అందరూ భోజనాలు అయిపోయి నైట్ అండి బెండకాయ ఫ్రై చేశాను చూడండి. బెండకాయ ఫ్రై అయిపోయింది, కొద్దిగా నా కోసం ఉంది, ఇవ్వండి కొద్దిగా. మరి నా కోసం ఇది కొద్దిగా ఉంది. తినేసారు. అన్నాలు పెట్టేసాను. అన్నాలు పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాను సామాన్లు అవి సర్దేసి. ఓకేనండి, ఇక నాకు అన్నం పెట్టేసుకుంటే అయిపోతుంది. ఓకేనండి, తినేస్తాను. బా ఎండ ఒక్క ఒక్క పెట్టేస్తుందండి బాబు. వైజాగ్లో ఎప్పుడు ఇంత ఎండ నేను చూడలేదండి, చూడలేదు. అందుకే మరి ఎండ వల్ల కొద్దిగా తీయట్లేదు. ఇంట్లో కూడా నాకు ఖాళీ లేదండి. వీడియో తీయాలంటే ఎవరైనా తీస్తేనే అవుతుంది. నాకు ఎవరు తీసేవాళ్ళు, నేనే తీసుకోవాలి, నేనే తమ్ముళ్ళని పెట్టుకోవాలి, నేనే అన్నీ నేనే చేసుకోవాలండి. వీడియో వదులుకోవడం నేనే అన్నీ అంత మొత్తం A to Z అండి, అంతా నేనే. కాబట్టి నాకు కొద్దిగా కష్టం అండి, కష్టం కాబట్టి మీరు నన్ను అర్థం చేసుకుని నా వీడియో చూస్తారని నేను వీడియో పెడుతున్నాను, చూడండి. సరేనండి. మరి భోజనాలు టిఫిన్లు అన్నీ అయిపోయి నైట్ ఇది మార్నింగ్ నేను చిన్న చేపలు కర్రీ చేశాను చూడండి. వీడియో అంతా చూడండి, చేపల కర్రీ అని కాదు, వీడియో అంతా చూడండి, చాలా బాగుంటుందండి. మరి చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. మీకు నచ్చుతుందో నచ్చదో మీరు చెప్పాలి, మెసేజ్ల ద్వారా చెప్పండి. లేకపోతే మీరు నా వీడియో చూస్తారు కదా, నాకు తెలుస్తుంది అనమాట. ఆహా, నచ్చింది మా వాళ్ళకి, మా ఫ్రెండ్స్కి నచ్చింది, నా సబ్స్క్రైబర్లకి నచ్చింది. నాకు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు, నా నమస్కారాలు అండి. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, మనం బలవంతం చేయకూడదు. కానీ నన్ను చూసినందుకు కూడా వాళ్ళకి కూడా వెరీ వెరీ thanks అండి. మీ అందరికీ కూడా thanks అండి. ఇది ఇప్పుడు వీడియో కాదండి, ఇది అంటే ఇప్పుడు వీడియో కాదు కాదు, ఇప్పుడు నేను ఇది వదలనండి. ఎప్పుడు వదులుతానో నాకే తెలియదండి. ఇవాళ తారీఖు ఎంత? 3వ తారీఖు అండి. ఇవాళ 3వ తారీఖు అండి. నేను ఎప్పుడు మీకు వస్తుందో నాకే తెలియదండి. ఎందుకంటే వీడియోలు ఉన్నాయండి, ఒక 4-3 ఉన్నాయి. అందులో ఒకటి ఇది వదులుతాను, సరేనండి. చిన్నవాళ్ళైతే ధన్యవాదాలు, పెద్దవాళ్ళైతే నా నమస్కారములు. బాయ్ ఫ్రెండ్. ఇది నా పరిస్థితి. ఏముంది, ఈ భోజనం పెట్టేసుకొని కొద్దిగా తినేసి మళ్ళీ ఈ వీడియో అంతా ఇది మాత్రం వదులుతానండి. ఇంకా 2-3 ఉంటాయి, ఇది వదిలేస్తాను. నైట్ కొంచెం కూర్చుంటే 11 అవుతుంది నా పని అంతా అయినోడికి. నైట్ కూర్చుంటే మీకు మార్నింగ్కి ఏ టైంకి వస్తుందో వీడియో నాకే తెలియదు. మొత్తానికి నేనైతే మీకు రేపు వీడియో వస్తుంది. ఈ 3వ తారీఖుని తీసిన వీడియో రేపు మీకు వదులుతాను. రేపటికంటే ఎన్నో తారీఖు అయిపోద్దో ఏటో నాకే తెలియదు. సరేనండి. చిన్నవాళ్ళైతే ధన్యవాదాలు, పెద్దవాళ్ళైతే నా నమస్కారములు. బాయ్ ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా నా నమస్కారములు, నా ధన్యవాదములు. సరేనండి, బాయ్.